రాప్తాడులో నిర్వహించిన సభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై జరిగిన దాడిని ఖండిస్తున్నామని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు పేర్కొన్నారు. గూడూరు పట్టణంలో అసోసియేషన్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. అనంతరం కలెక్టర్ లక్ష్మీశాకు వారు వినతిపత్రం అందజేశారు. అక్కడ ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. వారికి T N S F, B J P, B J Y M, C P I, C I T U మరియు జనసేన నాయకులు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా విలేకరులు పలువురు మాట్లాడారు. ప్రజల సమస్యలు వెలుగులోకి తీసుకువస్తున్న విలేకరులపై దాడి చేయడం హేయమైన చర్య అని పేర్కొన్నారు. దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, మళ్లీ ఇలాంటి దాడులు జరగకుండా ప్రభుత్వం నియంత్రించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళనలు ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో విలేకరులు, పలు పార్టీలు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
చేస్తున్న విలేకరుల సేవలు ఈ దేశానికి, ప్రపంచానికి ఏ విధంగా ఉపయోగపడుతున్నాయో అందరికీ తెలుసు. ప్రజల సమస్యలను అధికారుల దృష్టికి, అధికారుల సమస్యలను ప్రజల దృష్టికి తీసుకెళ్లే ఏకైక మీడియా మాత్రమే. అలాంటి మీడియా ప్రతినిధులపై దాడులు చేయడం చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. నిన్న రాప్తాడులో, అనంతపురం జిల్లా రాప్తాడులో వైసీపీ సిద్ధం సభ జరగడం జరిగింది. మీ సిద్ధం సభకి మీరు జన సమీకరణ చేసుకున్నా కూడా మీరు చేసిన కార్యక్రమాన్ని ప్రజలు చూపించాలన్నా కూడా మీడియా కావాలా. అలాంటి మీ మీడియా ప్రతినిధులైన జర్నలిస్టు మన ఆంధ్రజ్యోతి కెమెరామ్యాన్ కృష్ణ గారు మీడియా కవరేజ్ చేస్తూ ఉంటే వైసీపీ గోండాలు వాళ్ళు ఆంధ్రజ్యోతి విలేకరు ఎవరని చెప్పి ఎత్తుక్కుంటూ వెళ్ళి అతని మీద దాడి చేసి అతి దారుణంగా కొట్టి గాయపరచడం మీ సందర్భంగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వైసీపీ ప్రభుత్వం మేము అందరికీ న్యాయం చేస్తున్నాం అని చెప్తున్నాం. మీ ప్రభుత్వంలో ఈ విధంగా విలేకరులపై దాడి చేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదే విధంగా ఒకవేళ టీడీపీ సభల్లో కూడా వైసీపీకి సంబంధించిన సాక్షి విలేకరులపై దాడి చేస్తుంటే ఇప్పుడే ఈ ఈ సమయానికే వాళ్ళ మీద కేసులు బుక్ చేసి వాళ్ళని అరెస్ట్ చేసి టీడీపీ మీద బురదల ప్రయత్నాలు చేయడం మొదలు పెడతారు. ఇప్పుడు దీనికి ఏ సమాధానం చెప్తారు? మీ సిద్ధం సభలో ఒక విలేకరుపై అమానుషంగా దాడి చేసి అతని పని అతని విధి నిర్వహణ చేస్తూ ఉంటే మీరు అమానుషంగా వెళ్ళి వెతుక్కుంటూ వెళ్ళి ఒక విలేకరి మీద దాడి చేయడం ఎంతవరకు సబబు అని చెప్పి సందర్భంగా మేము విలేకరులు జర్నలిస్టులను ప్రశ్నిస్తున్నాయి. దయచేసి ఆంధ్రజ్యోతి విలేకరుపై దాడి చేసిన వారిని వెంటనే గుర్తించి వారి మీద కేసు నమోదు చేసి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మీరు కేసు నమోదు చేసి అరెస్ట్ చేయకపోతే ఈ ఉద్యమం తీవ్రంగా ఉధృతం చేయవలసి వస్తుందని చెప్పి సందర్భంగా జర్నలిస్ట్ సంఘాల తరపున హెచ్చరిస్తున్నాం.
ఒక పత్రికా జర్నలిస్టుపై, ఫోటోగ్రాఫర్పై అతి దారుణంగా దాడి చేయడం సిఐటి ఆటో కార్మిక సంఘం తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ చేసిన వారిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలి. ఆ ఎటువంటి అధికారులైనా వాళ్ళని ఇమ్మీడియట్లీగా వాళ్ళని సస్పెండ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మేము ముందుకు వచ్చి ఈ దీన్ని ఉధృతం చేస్తామని చెప్పి, కరోనా కాలంలో ప్రాణాలు సైతం లెక్క చేయకుండా, వాళ్ళ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా వాళ్ళు వచ్చి ఎన్నో విషయాలను బయటకు తీసి ప్రజలకి అందుబాటులో సేవ చేస్తున్న వాళ్ళని ఈ విధంగా వాళ్ళని దాడులు చేయడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా ఢిల్లీలో రైతు సంఘాల పోరాటంలో కూడా ప్రాణాలకు తెగించి వీళ్ళు వార్తలు రాసి వాళ్ళు నిజాల నిజాలని బయటకు తీయడంలో ముందుండే జర్నలిస్టులపై ఈ విధంగా దాడులు చేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది పునరావృతం కాకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో ఈ ప్రభుత్వానికి
రాప్తాడులో జరిగిన సిద్ధం అనే సభలో స్వయంగా ముఖ్యమంత్రి గారు ఉన్నారు. అక్కడ అక్కడ ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ గారి మీద దాడి నిరసన పార్టీ గూడూరు తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇందులో ఫోర్త్ ఎస్టేట్ అంటారు, అలాంటిది ఒక విలేకరి మీద దాడి చేయడం రాజకీయ పార్టీలు కావచ్చు, దీని అయితే మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యంలో ఏదైనా సమస్య ఉందంటే ఆ సమస్యని ఫోటోలో రూపంలో ప్రపంచానికి తెలియజేయగలడు ప్రెస్కి అంత బలం ఉంది ఆ ప్రెస్కి. అలాంటి ప్రెస్కి ఇలా జరగడం నిజంగా మన మనం సిగ్గుపడాలి. ఇలాంటిది మళ్ళీ మళ్ళీ జరగకూడదని చెప్పి మేము
ఓ కిరణ్, ఇటు రానా నువ్వా?
ప్రజాస్వామ్యంలో
అది ఏంది నా అదే? రా, ఇటు రానా జమాల్ భాయ్, నువ్వు ఇటురా, నువ్వు ఇట్రా, ఈ పక్కరా. ఓ ఏబిఎన్ ఇట్రా, నువ్వు ఇట్రా.
ఎన్నికల సభల నేపథ్యంలో ఈ వైకాపా ప్రభుత్వంలో తరచుగా జర్నలిస్టులపై దాడులు జరగడం అనేది అప్రజాస్వామిక చర్య, ప్రభుత్వానికి వ్యతిరేక మీడియా అంటూ ఏది నిర్ధారించి ప్రభుత్వం కొన్ని మీడియా సంస్థల్ని దూరం పెట్టడం సరికాదు. మీడియా సంస్థలు వారి నియమావళిని అతిక్రమించి పక్షపాతంగానో లేకపోతే ప్రజాస్వామ్యానికి విరుద్ధంగానో వ్యవహరిస్తే వారి ఫిర్యాదులు చేసుకోవడానికి, వాటిని నియంత్రించడానికి కేంద్ర స్థాయిలో కేంద్ర ప్రచార శాఖ ఉంది, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా సమాచార శాఖ ఉంది. వాటికి ఫిర్యాదు చేసి ఆయా మీడియా సంస్థల మీద చర్యలు తీసుకోవచ్చు. అలా కాకుండా ఈరోజు ఈ వైకాపా ప్రభుత్వం కొన్ని మీడియా సంస్థల్ని లక్ష్యంగా చేసుకుని వారికి కనీసం జర్నలిస్టులుగా వృత్తి బాధ్యతలు నిర్వహించే స్వేచ్ఛని హరించే విధంగా సభల్లో వారిపై దాడులు చేయడం, నిన్నగాక మొన్న దెందులూరు సభలో సిద్ధం సభలో ముఖ్యమంత్రి సాక్షిగా అదేవిధంగా దాడి జరిగింది. ఈరోజు అనంతపురం జిల్లా రాప్తాడులో కూడా జరిగింది. ఇట్లా దాడులు చేసుకు చేసుకుంటూ పోవడం, జర్నలిస్టులు వాళ్ళ యొక్క వృత్తి ధర్మాన్ని నిర్వర్తించుకోకుండా అడ్డుకోవడం సరైన పద్ధతి కాదు. ఇది అప్రజాస్వామిక చర్య. ఈ చర్యలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎప్పటికప్పుడు మొన్న దెందులూరులో చర్యలు తీసుకోకుంటే ఈ రోజు ఇలాంటి చర్యలు పునరావృతం అయ్యేటి కాదు. కాబట్టి జర్నలిస్టులపై దాడి చేసినటువంటి వారిని తక్షణమే గుర్తించి అరెస్ట్ చేసి వారిపైన ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి Gudur print media welfare association ద్వారా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి నా సిద్ధం సభలో జరిగిన జర్నలిస్టులపై జరిగిన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు గూడూరు నియోజకవర్గంలో ఈరోజు జర్నలిస్టుల చేసే యొక్క ధర్నాకి మేము కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. మీ యొక్క కృష్ణ గారికి మేము ఒకటే తెలియజేస్తున్నాం, మీరేం బాధపడొద్దండి. ఈరోజు మీ మీద దాడి చేసిన ప్రతి ఒక్కరి వీడియో మొత్తం రికార్డ్స్ ఉన్నాయి. మా ప్రభుత్వం రాగానే ఒక్కొక్కటి తాట తీసే పని ఈరోజు లోకేష్ గారు చేస్తారని చెప్పి మేము లోకే కృష్ణ గారికి హామీ ఇస్తున్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి మీ సైకో పైకాచిత్వానికి హద్దులు లేకుండా పోయింది. ఈరోజు ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెడుతున్న జగన్మోహన్ రెడ్డి రాష్ట్రకి ఏదైతే జర్నలిస్టులకి పెద్దపీట వేశానని చెప్పి ప్రతిపక్షంలో చెప్తున్న జగన్మోహన్ రెడ్డి అతన్ని ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కొట్టించడం నిజంగా సిగ్గుచేటుగా భావిస్తున్నాం. నీకు ఇంట్లో కూర్చున్న రోజులు దగ్గర పడ్డాయి కాబట్టి నువ్వు మితిమీరి ప్రవర్తిస్తున్నావు అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తూ ఈ యొక్క దాడి చేసిన వారి మీద కఠిన చర్యలు కూడా ముఖ్యమంత్రి.
దెందులూరు మొన్న దెందులూరు, నిన్న రాప్తాడు, మరి రేపు ఎప్పుడు ఎవరి మీద దాడి చేస్తారో తెలియని విధంగా ఈ వైసీపీ ప్రభుత్వం ఉంది. విలేకరులు పగలనక రాత్రనక ఎండనక విలేకరులు వార్తలు కవర్ చేస్తూ ఎటువంటి లాభాపేక్ష లేకుండా నిస్సేవలు చేస్తుంటే ఈ వైసీపీ ప్రభుత్వం ఈ రౌడీ ముక్కలకు సిగ్గు లేదా అని ప్రశ్నిస్తున్నాం. మీరు దాడులు చేస్తున్నారు. విలేకరుల మీద దాడి చేయడం అంటే ప్రజాస్వామ్యం మీద దాడి చేయడమే. ఈ మాత్రం తెలియకుండా మీరు ఇదే విధంగా దాడులు మీరు కొనసాగిస్తే వ్యాప్తంగా మీ అన్ని కార్యక్రమాల్ని బాయ్కాట్ కూడా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి యూనియన్, మీడియా, అలాగే గూడూరు, అలాగే ఈ సరౌండింగ్ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు ప్రజా సంఘాలు, ముఖ్యంగా పార్టీలు అన్నీ వచ్చి.